గోపాల బాలుడమ్మ నా చందమామ.
సోదరా గజానన, ఈ మయూరం నా విజయ వాహనం. నాకు దీనిపైన అచంచలమైన విశ్వాసం ఉంది. అందువల్ల తను నాకు ప్రియమైన మిత్రుడు కూడా.
అంటే దానిపై విహారించడం కూడా చాలా ఆనందాన్నిస్తుంది కదూ. ఒకసారి దీన్ని అధిరోహించి చూస్తాను.
అరే అరే గజానన, ఎందుకలా చేస్తున్నావు? కిందకు దిగు.
నేను దిగను,
నీకు ప్రమాదం జరగవచ్చు గజానన. నా వాహనానికి నీ గురించి తెలియదు. దిగిరా, వెళదాం. కిందకు దిగు రా.
నేను దిగనన్నయ్యా. నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ. మిత్రమా మయూరా, ఎగరండికా.
నా వాహనం యొక్క వేగం చాలా ఎక్కువ సోదరా. దాని వేగాన్ని నువ్వు తట్టుకోలేవు గజానన.
నాకేమీ కాదన్నయ్యా, నేను దిగను.
దిగు సోదరా, నా మాట విను.
ఆహా అన్నయ్య, నేను దీనిపై అధిరోహించి లోకాన్ని చుట్టేసొస్తాను. భలే బాగుంటుంది. అన్నయ్య, మీరేమీ భయపడకండి, నాకేమీ కాదు. నాకు చాలా ఆనందంగా ఉందన్నయ్య. ఇదేమిటి పగ్గం జారిపోతోంది? ఇదేంటి, ఇది తన సమతుల్యాన్ని కోల్పోతుంది. అన్నయ్య చెప్పిన విషయం నిజమే. ముందు దీన్ని ఆపడానికి తగిన ప్రయత్నం చేయాలి. అరే అరే, ఇది ఇంకా పైకి ఎగరాలని చూస్తోంది.
ఆగు గజానన,
దీని వేగం చాలా ఎక్కువైపోయింది. దీన్ని ఎలా నియంత్రించాలి ఇప్పుడు?
వదులు గజానన, పగ్గాలు వదిలేయ్. గజానన!
ఆ రాక్షసి పేరే జింబా. మీరే ఊహించండి, ఆలోచించండి సామ్రాట్, ఆలోచించండి. ఆ కాలకూట విషంలోని ఒక్క చుక్క ఆ బాలుడి కడుపులోకి ప్రవేశించిందంటే అప్పుడు
జుంబా!
ఈ నెమల్ని ఎలా ఆపాలి? దీన్ని ఆపడానికి ఏం చేయాలి? ఇది నిలబడితే గానీ దిగడం కుదరదు. అన్నయ్య చెప్పిన మాటలు కూడా నాకిప్పుడు వినిపించడం లేదు.
గజానన, నా మాట విను. నేను చెబుతున్న దానికి నువ్వు వ్యతిరేకంగా చేస్తున్నావు గజానన. పగ్గాన్ని వదలాలి, లాగకూడదు. చూస్తుంటే నా మాటలు గజాననుడికి వినిపిస్తున్నట్టుగా లేవు. అంటే తన ప్రాణాలు ప్రమాదంలో పడినట్లే.
ఇదేమిటి, ముందన్ని పర్వతాలే.
అయ్యో, నా మయూరం ఆ పర్వతం వైపుగా ప్రయాణిస్తుంది. ఇప్పుడు మయూరాన్ని అదుపు చేయడం ఎలా?
పాతాళానికి అధిపతి అసుర సామ్రాట్ సింధూరుడు ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు. తక్షణమే నా ముందు నిలబడాలి. ఇది ఈ సింధూరుడి ఆజ్ఞ. జుంబా, నువ్వెక్కడున్నా తక్షణమే నా ముందు నిలబడాలి. ఇది ఈ సింధూరుడి ఆజ్ఞ. నువ్వెక్కడున్నా తక్షణమే నా ముందు నిలబడాలి.
మెదడులో ఏమిటి కలకలం? ఎవరో నా మనశ్శాంతిని భగ్నం చేసే సాహసానికి పాల్పడి తన మృత్యువుకి స్వాగతం పలుకుతున్నారు.
నువ్వెక్కడున్నా తక్షణమే నా ముందు నిలబడాలి. ఇది ఈ సింధూరుడి ఆజ్ఞ.
అసుర సామ్రాట్ సింధూరుడా?
చెబితే అర్థం కాదా తన విషమని? తను ఎక్కడికి వెళ్ళినా అక్కడ గాలి కూడా విషమైపోతుంది. తమరికి మతి భ్రమించిందా అసుర సామ్రాట్? తనని ఇక్కడికి పిలిచి చాలా పెద్ద ప్రమాదం కొని తెచ్చిపెట్టుకుంటున్నారు.
ఇక చాలించు వృద్ధనారి, నన్ను ఎంతటి విషమైనా అంతం చేయలేదు. నా ఆజ్ఞలు పాటించడం కోసం తను ఇక్కడికి రాక తప్పదు. ఇక్కడి గాలి మేఘాలు విషపూరితమవుతున్నాయి. అంటే ఆ విషం భయంకరమైందని ముసలినక్క చెప్పింది నిజమే కావచ్చు.
వీళ్ల పరిస్థితిని చూస్తేనే అర్థమవుతోంది జుంబా విషం ఎంత ప్రమాదకరమో.
నేను మిమ్మల్ని ముందే హెచ్చరించాను, కానీ తమరే వినలేదు. ఇప్పుడు అర్థమైందా విష ప్రభావం? నా ఊపిరి బిగబట్టేస్తుంది. మంట మంట మంట, భయంకర భయంకర విష ప్రభావం. ఆ జృంభా రాకముందే ఇలా ఉందంటే తను వచ్చిందంటే సర్వనాశనం అయిపోతుంది, సర్వనాశనం అయిపోతుంది సామ్రాట్. అనవసరంగా నా అంతటి నేనే నా ప్రాణాల మీదకి తెచ్చుకున్నట్లవుతుంది. నా ప్రాణాలకి ముప్పు రాకముందే వెళ్ళిపోదామంటే నా శరీరం సహకరించడం లేదు. అయ్యో అయ్యో, ఆ ఆ ఆ.
తను రావడానికి ముందే ఇంత ప్రమాదకరమైన సూచనలొచ్చాయి. చాలా ఆశ్చర్యంగా ఉంది. నా ఊపిరి, నా గొంతెందుకు మండుతోంది?
జృంభా పెడితే పాదాలు, ప్రాణాలకు తప్పవు ఆపదలు. నా శాంతిని భంగపరిచి నన్నిక్కడికి పిలిచే దుస్సాహసం ఎందుకు చేశావు నువ్వు?
తన శరీరమే విషపు గాలులు వెదజల్లేలా ఉంది. తన విషం నా మీద కూడా ప్రభావం చూపిస్తోంది. కానీ నాకు మరణం ఎలా సంభవిస్తుంది? ఆ బాలుడు తప్ప ఎవరు అంతం చేయలేరు.
నీ ఆలోచనలు కట్టిపెడతావా? నువ్వు పిలిచినందుకే నేనిక్కడికి వచ్చాను. నేను నిన్ను అంతం చేయడానికే వచ్చాను. జృంభా పెడితే పాదాలు, ప్రాణాలకు తప్పవు ఆపదలు.
తను ముందుకు రాకుండా అడ్డుకోవడం మంచిది.
ముందుకు వెళ్లకుండా అడ్డుకోవటం మంచిది, లేకపోతే కొండలకు ఢీకొంటాడు.
ఈ నెమలి నా అదుపులోకి రావడం లేదు. నేనింకా అంత ఎక్కువ ఎత్తుకు వెళ్ళలేను. ఇప్పుడే దూకిస్తే నాకే ప్రమాదం లేకపోవచ్చు. ఇదేమిటి? ఉన్నట్టుండి వాహనం మరింత వేగంగా దూసుకెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి? ముందుకు వెళితే లోయలు, వాటిలో పడితే తిరిగి రావడం అసంభవం.
గజానన ఆగు! మయూరమా ఆగు, ముందుకు వెళ్ళకు, కిందకు దిగు. గజానన, నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా చేస్తున్నావు. తాడు వదులు. గజానన!
అన్నయ్య! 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 అన్నయ్య!
ఏమిటా ధ్వని? ఏదో పెద్ద విస్ఫోటనం జరిగినట్లుంది.
నా ఊపిరి ఎందుకు ఆగిపోతుంది?
జృంభా పెడితే పాదాలు, ప్రాణాలకు తప్పవు ఆపదలు. అయినా నేనింకా నీ మీద నా విష ప్రభావం చూపించనే లేదు.
నీ వశమైంది విషం, నేను చేసుకుంటాను వశం. నువ్వు కాలకూట విషమే కావచ్చు, కానీ నీకు నా అపారమైన శక్తుల గురించి ఏమీ తెలియదు.
ఇదేంటి, తన చుట్టూ రక్షణ వలయం ఏర్పాటు చేసుకున్నాడు.
వీళ్ళెలా వచ్చారిక్కడికి? వీరిద్దరూ కింద పడ్డం వల్లే వచ్చిందా ధ్వని? అయినా ఇదెలా జరిగింది? పుత్రా, పుత్రా, ఏమైంది నీకు? మీరెలా కింద పడ్డారు? నీకేమీ జరగలేదు కదా?
కింద పడిందేమో నేను, గజానుణ్ణి రక్షించింది కూడా నేనే. కాని అమ్మ నన్ను కాకుండా తనను మాత్రమే అడుగుతుంది, సురక్షితంగా ఉన్నావా అని.
అమ్మా, ఇందులో నా తప్పేం లేదు. జరిగిందంతా ఇదిగో అన్నయ్య వల్లే జరిగింది. నేను అన్నయ్య గారి మయూర వాహనాన్ని చూసి దానిపై అధిరోహించి ప్రయాణం చేసి చూడాలనుకున్నాను. కానీ అన్నయ్యకి అసలు ఇష్టమే లేదు నేను నెమల్ని అధిరోహించాలని. కానీ అది అన్నయ్య వాహనం కదా, నన్ను కింద పడేసింది. అంతేకాదమ్మా, అన్నయ్య నన్ను మందలించారు కూడా. అన్నయ్య నన్నెప్పుడూ మందలిస్తూనే ఉంటారు.
ఎంత సులభంగా కథలల్లేస్తున్నాడు. నేను జరిగిందంతా అమ్మకు తెలియచేయాలి. అమ్మా లేదు, తప్పు నాది కాదు, గజాననుడిదే. తనే వచ్చాడు వాహనాన్ని చూపించమంటూ, ఉన్నట్లుండి దాన్ని అధిరోహించాడు. అది నా వాహనం కదా, నా బరువు నా సూచనలే తెలుసు దానికి. నేను తమ్ముడికి నచ్చజెప్పాను కూడా, కాని తను మాటలు అస్సలు పట్టించుకోలేదు. తను పడిపోతుంటే నేనే తనని పట్టుకుని కింద పడ్డాను, తనకేమీ కాకూడదని.
పుత్ర కార్తికేయ, గజాననుడింకా పిల్లవాడు, తనకేదీ తెలీదు. కాబట్టి తనకి వివరించడం, తన పట్ల శ్రద్ధ వహించడం నీ కర్తవ్యం పుత్రా.
గజానన గజానన గజానన, ఇక్కడంతా ఒకే పేరు వినిపిస్తుంది. గజాననుడంతా గజాననుడింతా. నాకర్థమైంది, ఇక్కడందరికీ తనంటేనే ఆపేక్ష. తండ్రిగారు, నేను తమరి ప్రథమ పుత్రుణ్ణి కాదా? నేను గజాననుడి కంటే ముందే జన్మించాను. కానీ ఇప్పుడు మీ అందరికీ నాకంటే ఎక్కువగా గజాననుడే ఎందుకు ఆప్తుడయ్యాడు? మీరందరూ తనను మాత్రమే ఎందుకని పట్టించుకుంటున్నారు?
పుత్రా, నీకలా అనిపించడంలో తప్పు లేదు. నిజానికి తల్లిదండ్రులెప్పుడూ తమ వాత్సల్యాన్ని పిల్లలందరికీ సమానంగా పంచుతూ ఉంటారు పుత్రా. ఎందుకంటే వారికి వారి పిల్లలందరూ సమానమే కాబట్టి పుత్రా.
సరే, అయ్యిందేదో అయ్యింది, కాని పద, భోజనం సిద్ధంగా ఉంది.
వెళ్ళు గజానన, అమ్మ పెట్టే ఆహారం ఆరగించు.
పుత్ర కార్తికేయ, నేను నిన్ను భోజనానికి పిలిచాను, వినిపించలేదా? పద వెళ్దాం.
అరే, అమ్మ నాకు భోజనం తినిపించరా? అన్నయ్యకి మాత్రమే తినిపిస్తారా? కానీ నాకు ఆకలిగా ఉంది.
ఇప్పుడు వెళ్ళు కైలాసం, చేసి చూపించు స్వైర విహారం, పూర్తి చేయి ఆ బాలుడి సంహారం. ఇది సింధూరుడి ఆజ్ఞ, పాటించి చూపించు నీ ప్రజ్ఞ.
తమరి ఆజ్ఞ? హా! జృంభా ఒకరి ఆజ్ఞలు పాటించే రకం కాదు. తను చెయ్యాలనుకున్నది మాత్రమే నిస్సంకోచంగా చేస్తుంది. నేనొకరిని చంపడమా? అది నీ కోసమా? జరిగే పని కాదు.
అసుర సామ్రాట్టును నేను, పాతాళానికి ఆది దేవుణ్ణి నేను. అసురులు ఎవరికైనా నా ఆజ్ఞలు పాటించడం అనివార్యమే. నేనేం చెబితే అది చేయడమే నీ కర్తవ్యం. నేను నీకు సామ్రాట్టును.
చిత్తం స్వామి అసుర సామ్రాట్. జృంభా వేస్తుంది హారం, అది తమరి ఆజ్ఞపై ఎవరినైనా చేస్తుంది సంహారం.
అయితే వెంటనే నా ఆజ్ఞలను పాటించి చూపించు. వెళ్ళు కైలాసం, ఆ గజముఖ బాలుడిని అక్కడికక్కడే వధించు.
నాపై విషప్రయోగం తగ్గిందని తెలిస్తే మళ్ళీ విషాన్ని ప్రయోగిస్తుంది. అందుకే స్పృహ లేనట్టు నటిస్తాను.
నేను వెంటనే కైలాసం వెళ్ళి ఆ గజముఖ బాలుని వధించి వస్తాను.
దుష్ట బాలక, ఈ జుంబా ఇక నీ అంతు తేలుస్తుంది. ఈసారి నిన్నెవరూ రక్షించే సమస్య లేదు.
నా భయంకరమైన రూపం చూశాడంటే ఆ బాలుడు భయపడి పారిపోతాడు. గజముఖ బాలక, నీకు అయిన వాళ్లే నీ ప్రాణాలు నీవి కాకుండా చేస్తారు.
గోపాల బాలుడమ్మ నా చందమామ.